హాయ్ హలో నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palli tomato chutney ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ chutneyని మనం రైస్, ఇడ్లీ, దోశ ఇలా ఏ కాంబినేషన్తో తీసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ palli tomato chutney ప్రాసెస్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని వన్ కప్ వరకు ఇలా పల్లీని తీసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం మీడియం ఫ్లేమ్లో చేస్తూ ఉండాలి. చూడండి, పల్లీలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు బాండీ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలోకి one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చీస్ వేసుకోవాలి. నెక్స్ట్ టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు బాండీ నుండి సపరేట్ చేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ బాండీలోకి ఫోర్ టు ఫైవ్ టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. టూ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, మనకి ఇక్కడ టమాటోస్ చాలా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాండి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిని వేసేసుకోవాలి. నెక్స్ట్ మూడు లేదా నాలుగు ఎల్లిపాయలని వేసుకోవాలి. కాస్త కరివేపాకుని వేసేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని వేసేసుకోవాలి.
నెక్స్ట్ మిక్సీ జార్కి మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు జార్ పైన మూత తీసేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ గ్రైండ్ అయిందో లేదో ఒకసారి మిక్స్ చేసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అయితే గ్రైండ్ అయిపోయింది. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటోస్ని వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి టమాటోస్ని పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని చూద్దాం. మనకి ఇంకా ఇక్కడ palli chutney కచ్చపచ్చగానే ఉంది. లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మరోసారి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్సీ జార్ మూత తీసి చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ palli chutney అనేది చాలా బాగా పేస్ట్ అయిపోయింది. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటో పల్లీ చట్నీని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీ టమాటో చట్నీలోకి పోపు వేసుకుందాం. ఇది ఆప్షనల్. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి పాండి పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. Next half tablespoon of jeera వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను ఇక్కడ సాల్ట్ వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో సాల్ట్ మ్యాండేటరీ కదా. ఫైనల్గా మనం ముందుగా చేసి పెట్టుకున్న పల్లీ టమాటో చట్నీలోకి పోపు మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఫైనల్లీ ఎంతో టేస్టీగా ఉండే ఈ పల్లీ tomato chutney ప్రాసెస్ని చూసేశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.